నమస్కారం. ఈరోజు జిన్నారం మండలం సర్పంచులని పొద్దున ఉదయం 6 గంటల నుంచి జిన్నారం పోలీస్ స్టేషన్లో అరెస్టు చేయడం జరిగింది. కారణం ఏంటంటే, గత 5 సంవత్సరాల నుంచి సర్పంచులం అందరం కలిసి ప్రతి క్షణం కష్టపడి 5 సంవత్సరాలు గ్రామాలు ఎంతో అభివృద్ధి చేసినాము. కానీ ఈ యొక్క మా బిల్లులు 5 లక్షల నుంచి 20 లక్షల లోపు ప్రతి ఒక్క సర్పంచ్కి బిల్లులు బకాయి ఉన్నది. ఆ బిల్లుల బకాయి గిట గత 8 నెలల సంధి, కొత్త ప్రభుత్వం ఏర్పడే సంధి గిట ఇంతవరకు ఒక్క రూపాయి గిట మా బిల్లుల సందర్భం అనేది మాట్లాడే అవకాశం ఏడ తీసుకుంటలేరు. అందుకోసం ఈరోజు అసెంబ్లీ ముట్టడి చేద్దామని చెప్పి మా యొక్క తీర్పు ఇవ్వడం జరిగింది. దానికోసమే ఉదయం 6 గంటలకు సర్పంచులందరినీ, జిన్నారం మండల సర్పంచులందరినీ అరెస్ట్ చేసి తీసుకొచ్చి జిన్నారం మండలంలో కూర్చోబెట్టడం జరిగింది. దయచేసి ఇప్పుడైనా సరే మా జిన్నారం మండలం సర్పంచుల ఈ బిల్లులు క్లియర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యొక్క ప్రభుత్వాన్ని 8 సంవత్సరాల కోలే గ్రామంలో ప్రతి ఒక్క లైట్ పోయినా ఏది పోయినా ఎవరు పట్టించుకునే నాదుడు లేడని చెప్పి గ్రామంలో ప్రజలందరూ అల్లకల్లోలం అవుతుర్రు. దయచేసి ఈ ఎలక్షన్లు అనేది ముందుగా తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను.